ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. సాయి భక్తులకు నమస్కారం. బాబావారి ఆశీర్వాదంతో అందరూ ఆరోగ్యంగా, సంతోషంగా, సుఖంగా ఉన్నారని అనుకుంటున్నాను. శ్రీ సాయి సచ్చరిత్రం 29వ అధ్యయనంలో మొదట ఒక చిన్న కథ చెప్పుకున్నాం. మద్రాస్ భజన సమాజము. అందులో మద్రాస్ భజన సమాజం వాళ్ళు బాబావారి దగ్గరకు వచ్చి చకచక పాటలన్నీ పాడినారు. బాగా ఆనందంగా ఉన్నారు. కొంతమంది భజన చేస్తూ బాబావారు డబ్బు మాకు ఇస్తే మేలు అనుకుంటున్నారు. కొంతమంది అలా ఆలోచన చేస్తూ ఉన్నారు. కానీ అందులో ఒక ఆమె బాబావారిని భక్తితో, నిష్ఠతో బాబావారి మీద పాట పాడుతోంది. పాడుతున్నప్పుడు బాబావారు ఆమెకు ఆమె పూజించే శ్రీరామచంద్రుడిలాగా కనిపించారనమాట. అది అలా అలా తన భర్తకు చెప్తే, అదంతా నీ భ్రమలే, బాబావారు నీకొక్కటే రాముడిలాగా ఎందుకు కనిపిస్తారు, బాబావారు బాబావారు లాగే ఉన్నారు అని చెప్పి హేళనగా చేస్తాడనమాట. అతనికి బాబావారు ఏ విధంగా అంటే ఎవరి నమ్మకం వాళ్ళది, పక్కన వాళ్ళని హేళన చేయకూడదు కదా, కాబట్టి అంటే తన భార్యని హేళన చేయకూడదు కదా, కాబట్టి అతనికి మంచిగా బుద్ధి రావాలని చెప్పి ఒక మంచి కళ వస్తుందన్నమాట. అదేదో చూద్దాం. ఆశ్చర్యకరమైన దర్శనం. ఈ ప్రకారముగా జరుగుచుండగా ఒకనాటి రాత్రి భర్తకు ఒక అద్భుతమైన దృశ్యం. ఆ భజన సమాజంలో ఉండే ఆవిడ, ఆమె అనింది కదా బాబావారు నాకు రాముడుగా కనిపిస్తున్నారని, ఆమె భర్త గురించే ఇప్పుడు చెప్తున్నాం అన్నమాట. ఈ విధముగా కనబడెను. అతడు ఒక పెద్ద పట్టణములో నుండెను. అక్కడి పోలీసులు తనను బంధించిరి. తాడుతో చేతులు కట్టి ఒక పంజరమున బంధించిరి. పోలీసు వారు తాడుముడి మరింత బిగించుచుండగా సాయిబాబా పంజరం ముందరనే నిలిచియుండట చూచి విచారముగా నతడిట్లనెను, నీ కీర్తిని విని నీ పాదముల వద్దకు వచ్చి తిని. నీవు స్వయముగా నిచుట నిలిచియుండగా ఈ ఆపద నాకేలా, నాపై బడనేలా, నాకెందుకు వచ్చింది ఈ ఆపద, మీరు ఇక్కడే ఉండగా నేను మిమ్మల్ని దర్శించడానికి వచ్చాను కదా, కానీ నా మీద ఎందుకు ఇలాంటి అని. అది కళ అనమాట. అది ఆయనకు అర్థం కాదు, కలలో జరుగుతోంది అది. బాబా ఇట్లా నేను, నీవు చేసిన కర్మ ఫలితము నీవే అనుభవింపవలెను. అతడిట్ల నేను, ఈ జన్మలో నాకిట్టి ఆపద వచ్చుటకు నేనేమి పాపం చేయలేదు. బాబా ఇట్ల నేను, ఈ జన్మలో కాకుండా గత జన్మలోనైనా పాపము చేసి ఉండవచ్చును. అతడిట్ల నేను, గత జన్మలోనేమైనా పాపము చేసి ఉన్నచో నీ సముఖమున దాని నేల నిప్పు ముందర ఎండు గడ్డి వలె దహనం చేయరాదు. ఈ విధంగా అడుగుతున్నాడు అనమాట. ఈ జన్మలో నేనైతే పాపం చేయలేదు అంటే గత జన్మలో చేసిండొచ్చు కదా అని బాబావారంటే, అప్పుడు నీ సమకుమున అంటే నీ దగ్గర ఉన్నాను, నువ్వు గురువు సద్గురువు భగవత్ స్వరూపమని నేను నీ దగ్గరకు వచ్చినాను. సో నువ్వెందుకు ఆ కర్మని ఇది చేయకూడదు అని ఆయన క్వశ్చన్ చేస్తున్నాడు అనమాట. అదే రాముడిగా ఆమెకు బాబావారు ఎవరైతే రాముడిగా కనిపించిన బాబావారు రాముడిగా కనిపించిన లేడీ వల్ల హస్బెండ్కి అనమాట. ఇదంతా కూడా కలలో బాబాతో సంభాషణ జరుగుతుంది. బాబా నీకిట్టి విశ్వాసం గలదా అని అడుగు. అతడు కలదు అనెను. బాబా ఎప్పుడు కండ్లు మూయమను. అతడు కండ్లు మూసి తెరిచేనంతలో ఏదో కిందపడిన పెద్ద చప్పుడయ్యెను. పోలీస్ వారు రక్తం కారుచూ పడిపోయియుండిరి. తాను బంధ విముక్తుడయ్యుండెను. అతడు మిక్కిలి భయపడిన బాబా వైపు చూచెను. బాబా ఇట్లనెను, ఇప్పుడు నీవు బాగుగా పట్టుబడితివి. ఆఫీసర్లు వచ్చి నిన్ను బంధించెదరు. అప్పుడతడు ఇట్లు విన్నవించెను, నీవు తప్ప రక్షించువారు లేరు, నన్ను ఎటులైనను కాపాడము. అప్పుడు బాబా వానిని కండ్లు మూయమనెను. వాడట్లు చేసి తిరిగి కనుల తెరుచునంతలో వాడు పంజరం నుండి విడుదలైనట్టు బాబా పక్కనున్నట్టుగా కనిపించెను. అతడు బాబా పాదములపై పడెను. బాబా ఇట్లనెను, ఈ నమస్కారములకు ఇంతకు ముందటి నమస్కారములకు ఏమైనా భేదం కలదా? బాగా ఆలోచించి చెప్పుము. అతడిట్లనెను, కావలసినంత భేదం కలదు. ముందటి నమస్కారములు నీ వద్ద పైకం తీసుకొనుటకు చేసినవి. ఈ నమస్కారములు నిన్ను దేవునిగా భావించి చేసినది. మరియును నేను కోపంతో నీవు మహమ్మదీయుడై యుండి హిందువులను పాడు చేయుచుంటివని అనుకొనెడి వాడెను. బాబా నీ మనస్సులో మహమ్మదీయ దేవతలను నమ్మవా అని ప్రశ్నించగా అతడు నమ్మనెనెను. అప్పుడు బాబా నీ ఇంటిలో పంజా లేదా? నీవు మొహరమప్పుడు పూజ చేయుట లేదా? మరియు మీ ఇంటిలో మహమ్మదీయ దేవత యగు కాట్ బీబీ లేదా? పెండ్లి మొదలగు శుభకార్యములను అప్పుడామెను మీరు శాంతింపచేయుట లేదా అనెను. అతడు దీనికంతటికీ నొప్పుకొనెను. అప్పుడు బాబా నీకింకా ఏమి కావలెనని అడిగెను. అతడు తన గురువగు రామదాసుని దర్శింప కోరదలచెను. వెనుకకు తిరిగి చూడమని బాబా అనెను. వెనుకకు తిరగగానే అతనికి ఆశ్చర్యం కలుగునట్టు రామదాసస్వామి తన ముందర నుండెను. వారి పాదములపై పడగానే రామదాసు అదృశ్యమయ్యెను. జిజ్ఞాస గలవాడై అతడు బాబాతో ఇట్లనెను, మీరు వృద్ధులుగా కనబడుచున్నారు. నీ వయసు మాకు తెలియునా? బాబా నేను ముసలివాడనన్ను అనుచున్నావు. నాతో పరిగెత్తు చూడు మనుచు పరిగెడ మొదలెడెను. అతడు కూడా వెంబడించెను. ఆ ధూళిలో బాబా అదృశ్యమయ్యెను. అతడు నిద్ర నుండి మేల్కొనెను. మేల్కొనిన వెంటనే స్వప్న దర్శనం గూర్చి తీవ్రముగా నాలోచింప మొదలెడెను. వారి మనోవైఖరి పూర్తిగా మారి బాబా గొప్పదనమును గ్రహించెను. బాబా యొక్క గొప్పదనమును గ్రహించెను. అటుపిమ్మట వాని సంశయ వైఖరి పేరాస పూర్తిగా తొలగెను. బాబా పాదములపై అసలైన భక్తి మనమును ఉద్భవించెను. ఆ దృశ్యమొక స్వప్నమే కాని ఇందుగల ప్రశ్నోత్తరములు చాలా ముఖ్యమైనవి, రుచికరమైనవి. ఆ మరుసటి యుదయ ముందర మసీదులో హారతి కొరకు గుమిగూడి ఉండగా అతనికి బాబా 2 రూపాయలు విలువగల మిఠాయి 2 రూపాయలు సగమిచ్చి ఆశీర్వదించెను. అతని మరి కొంత రోజులుండెను. అతన్ని బాబా ఆశీర్వదించి ఇట్లనెను: అల్లా నీకు కావలసినంత డబ్బునిచ్చును, నీకు మేలు చేయును. అతని కచట ఎక్కువ ధనము దొరకలేదు. కానీ అన్నిటికంటే మేలైన వస్తువు దొరికెను. అదియే లభించెను. అదియే బాబా ఆశీర్వాదము. తరువాత ఆ భజన సమాజమునకెంతో ధనము లభించెను. వారి యాత్ర కూడా జయప్రదముగా సాగెను. వారికెట్టి కష్టములు ప్రయాణం మధ్యను కలగలేదు. అందరూ క్షేమముగా ఇల్లు చేరిరి. వారు బాబా పలుకలు, ఆశీర్వాదములు, వారి కటాక్షములచే కలిగిన ఆనందమును గూర్చి మనము చింతించుచుండిరి. తన భక్తులను వృద్ధి చేయుటకు, వారి మనస్సులను మార్చుటకు బాబా అవలంబించు మార్గములలో నొకటి చూపుటకి ఈ లీల యొక్క ఉదాహరణము. ఇప్పటికీ నిట్టి మార్గములను బాబా అవలంబించుచున్నారు.